గ్రంథం ఇది. అర్థమైందా? మనము ఈ జీవితంలో సుఖంగా, ఆరోగ్యంగా, ఆనందంగా బతకాలంటే ఇది మన ఇళ్లలో ఉండాలి. అర్థమైందా? దీన్ని అర్థం చేసుకోవడానికి ఎవరో కృష్ణుడు రావాల్సిందే, మీరే అర్జునుడు అవ్వాలి. అర్జునుడై చదవాలా. చదువుతామా నువ్వు తెలుగు చదువుతావా?
నాకు రాదు, పాప ఉన్నది సార్.
నీకు వచ్చమ్మా తెలుగు చదువుతావా కొద్దిగా?
వచ్చు వచ్చు.
మీకు మీకు వచ్చు కదా, మీకు బాగా వచ్చు కదా, మీకు వచ్చే తెలుగు వెరీ గుడ్.
బాగా
ఏం లేదు, లాస్ట్లో ఒక శ్లోకం చెప్పాడు స్వామి. దీనిలో ఉన్నవన్నీ శ్లోకాలు ఏడు వందల శ్లోకాలు ఉంటాయి. చివరికి ఏం చెప్పాడంటే చూడండి, నేను చెప్తాను. ఎత్ర యోగేశ్వర కృష్ణో చెప్పండి.
పలుకు పలుకు గురూజీ చెప్పి పలుకు.
ఎత్ర యోగేశ్వర కృష్ణ పలుకమ్మా. ఎత్ర పార్థో ధనుర్ధర చెప్పు.
ధనుర్ధర ఐదు ధనుర్ధర.
ఎత్ర పార్థో ధనుర్ధర అంటే అగ్ని సంస్కృతం అది. తెలుగులో ఏంటంటే ఎక్కడైతే కృష్ణ భగవానుడు ఉంటాడో, ఇది కృష్ణ భగవాన్ మీ చేతికి ఇచ్చింది, ఇప్పుడు మీ చేతిలో ఉంది. ఇంటికి పోతే మీ ఇంట్లో ఉంటాడు. ఎవరు? కృష్ణ భగవాను ఉంటాడు. ఓకేనా? దీన్ని మీరు పవిత్రంగా చూసుకొని కళ్ళకద్దుకుంటే మీరు అర్జునుడు అవుతారు. కృష్ణ భగవానుడికి పరమ భక్తుడు ఎవరంటే అర్జునుడు. ఎక్కడైతే కృష్ణ భగవానుడు అర్జునుడు అంటే భగవద్గీత చదివే బాబురావు.
చదివేవాడు నువ్వే.
అర్థమైందా? నీ పేరు ప్రవళిక, చదివే ప్రవళిక ఉంటే చదివి. మీ పేరేంటమ్మా?
పెంచలమ్మ.
పెంచులమ్మ. చదవాలి దీన్ని, అలా కళ్ళకద్దుకొని రోజు దీన్ని భక్తితో చూడాలి.
బాబురావు
ఓకేనా? నువ్వు చదువుతున్నావు కదా,
బాబురావు ప్రవళిక.
ఇప్పుడు చూడు ఇక్కడ ఎక్కడైతే
ఆమె రాలేదా?
చదువుతూ ఉంటదిలే మా పాప, నేను కూర్చొని వింటా ఉంటా.
ఉంటుందో చెప్తున్నారు. ఈ కృష్ణ ఈ భగవద్గీత చదివే వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడ సంపదలు, సర్వ విజయములు, సకల
ఈమె కాదు.
ఉద్యములు
ఐశ్వర్యములు సిద్ధిస్తాయి. మీరు చదువుకుంటున్నారు కాబట్టి విజయాలు,
అమ్మాయి రాలేదమ్మాయి,
సిస్టమ్ నీకు
బాగా మంచి మార్కులు రావాలన్నా, మంచి ఉద్యోగాలు రావాలన్నా,
ఆమె రాలేదే, వస్తానని బయటకు.
కోడలా
మీ కోడలా?
దాని తగ్గట్టుగా మనకి సంపదలు కలగాలన్నా భగవద్గీతను ఒక సాధనంగా నిచ్చెనగా పెట్టుకోవాలి. నిచ్చెన ఏం చేస్తుంది మనల్ని అలా పైకి తీసుకెళ్తుంది కదా.
అంత అయినా పట్టుకోవాలి, కూతురు
అలాగే భగవద్గీతను ఒక నిచ్చెనగా పెట్టుకోవాలి. మనకి, మన ఇళ్లల్లో, మన కుటుంబాలకి, మన కుటుంబ సభ్యులకి అందరికీ కూడా చక్కగా జరగాలంటే మనం ఆరోగ్యంగా ఎదగాలి, ఆనందంగా ఉండాలి, ఆధ్యాత్మికంగా కూడా జ్ఞానం కూడా పెరగాలి మనకి. దీంతోపాటు మన సంపదలు పెరగాలి. సంపదలు లేకపోతే ఏం లాభం కదా, డబ్బులు ఉండాలి కదా. ఆ డబ్బులు కూడా పరమాత్మ చేస్తున్నాడు, నీకు ఏదో ఒక మార్గాన్న సంపద సమకూరుస్తా అంటున్నాడు ఇక్కడ. అందుకని ప్రతి ఇంట్లో భగవద్గీత ఉండాలి. ఇదే గన మనం స్వాతంత్రం వచ్చినప్పుడు చెప్పుంటే ఈ పాటికి మనం అందరం ఆ పేదరికం నుంచి బయటపడేవాళ్ళం, అందరు సంపదలతో ఉండేవాళ్ళం కదా. చెప్పలా, అందుకని ఇప్పుడు మేము వచ్చాం చెప్పడానికి. మంచిదే కదా?
మంచిది.
మంచిదా? మంచిదా కాదా?
మంచిది.
అందుకని తీసుకున్నా పట్టుకో.
మంచిదే కదా.
ఇది ఇది నీ పర్సనల్.